నమస్తే అందరికీ. చలో రోజు లెక్కనే ఇయ్యాల కూడా ఖతర్నాక్ ఇస్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. అన్నట్టు తెలంగాణలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావాలని ఎదురు చూసేటోళ్ళంతా ఓటర్లకు గాలవేసేందుకు ఎర్రలు పట్టుకొని తయారు కారిక. ఈ నెలాఖర్లనే ఎన్నికల తేదీలు ప్రకటిస్తారట సర్కారోళ్ళు. సర్కారు బడులల్లా చదువులు సౌలతులు సక్క ఉంటలేవని, అలా చదివిస్తే పోరగాళ్లకు ఉన్నమతి పోతుందని పట్టుకుపోయి ప్రైవేట్ స్కూళ్ళల్లో చేర్పిస్తుండ్రు తల్లిదండ్రులు. ఉన్న పిల్లగాళ్ళను కాపాడుకుంటా కొత్తగా కొంతమందినైనా చేర్పిస్తందుకు బడిబాట ప్రోగ్రాం పెట్టి ప్రచారాలు చేస్తున్నారు సర్కారు బడి టీచర్లు, సార్లు. అయితే అంతట గిట్లుంటే గా సిద్దిపేట సిటీలో ఉన్న ఒక సర్కార్ బడిలో మాత్రం కథ మొత్తం ఉల్టా ఉంది కదా. మా స్కూల్లో అడ్మిషన్లు లేవని బడి గేటుకు బోర్డులు పెట్టిస్తున్నారు ఆ స్కూల్ ప్రిన్సిపల్ సారు.
ఆ చూస్తున్నారా బడి మెయిన్ గేటుకు కట్టిన ఈ నో అడ్మిషన్ ఫ్లెక్సీని? ఇదేదో ప్రైవేట్ బడి కావచ్చు అనుకునేరు. కాదు కాదు, పక్కా సర్కార్ బడే. సిద్దిపేట సిటీ ఇందిరానగర్లో ఉన్న పిఎం శ్రీ నాట్కో జెడ్పీహెచ్ఎస్ పెద్ద బడి ఇది. నో అడ్మిషన్ బోర్డు పెట్టినా పిల్లలను చేర్పిస్తందుకు పోటీలు పడుతున్నారట పిల్లల తల్లిదండ్రులంతా. ఏనైనా సర్కార్ బడిలోకి వెళ్ళి తీసుకుపోయి పైసలు ఖర్చైనా మంచిదని ప్రైవేట్ బల్లే చేర్పిస్తారు కదా పిల్లలను. కానీ ఇలా ఉల్టా అవుతుంది కథ. ఈ బల్లె అడ్మిషన్ కావాలని లైన్లు కడుతున్నారట పిల్లగాళ్ళ తల్లిదండ్రులు. ఆరో తరగతిలో తప్పితే ఇంకే క్లాస్లో అడ్మిషన్లు ఇవ్వండి అని చెప్పి ఎంత నచ్చ చెప్పినా ఇంటలేరట. బయట ఫ్లెక్సీ కట్నం చూడలేదా అని ముఖం మీద చెప్పి ఎలగొడుతున్నారట వచ్చిన వాళ్ళను.
గతంలో నాలుగు సంవత్సరాలుగా నో అడ్మిషన్, ఇవాళ ఈ సంవత్సరం కూడా నో అడ్మిషన్స్ బో ఫ్లెక్సీని మేము డిస్ప్లే చేయడం జరిగింది. ఈరోజే ఎక్కువ అడ్మిషన్ల కోసం విద్యార్థులు, తల్లిదండ్రులు మా పాఠశాలకు రావడం నిజంగా చాలా గర్వకారణం. సిక్స్త్లో మాత్రమే ఖాళీలు ఉన్నవి, మిగతా ఏ క్లాస్లో కూడా అసలు అడ్మిషన్లకి స్థా ఖాళీలు లేవు.
అంతేకాదు, హైదరాబాద్ సిటీలో కనుక పెద్ద పెద్ద పేరుపడ్డ ప్రైవేట్ స్కూళ్ళల్లో అడ్మిషన్ల కోసం అధికారులు లీడర్ల ఫైరవీలు చేసినట్టు ఈ బల్లె అడ్మిషన్ కోసం ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, అంతెందుకు ఏకంగా సీఎం ఆఫీస్కి వెళ్ళే పైరవీలు తెస్తున్నారట పతారున్నోళ్ళు కొంతమంది. అంతే నా ప్రిన్సిపాల్ సారు.
మున్సిపల్ కౌన్సిలర్ నుంచి మొదలుకొని మంత్రివర్యుల వరకు, ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్, మంత్రి వారి వరకు, చివరికి సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా మాకు రెఫరెన్స్ రావడం జరిగింది. ఇది చాలా గర్వపడే అంశం. ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా నేను చాలా గొప్పగా ఉంది.
మరి అంతగానం ఏముంది ఈ బల్లి అనంటే ఇలా పనిచేసే సార్లు, టీచర్ల డెడికేషను, నాట్కో ట్రస్ట్ వాళ్ళ మద్దతు, మాజీ మంత్రి హరీష్ రావు సారు దత్తత తీసుకునుడు, బడికి డొనేషన్ల రూపొచ్చే సొమ్ములను పిలగాళ్లకు అక్కెరున్న సవలతులు కల్పిస్తేందుకు నియ్యతగా ఖర్చు పెట్టుడు, ఇయో గిసంటి అన్నీ కలిసొచ్చుడు. పిల్లలు కూడా పోటీలు పడి చదువుడుతోటే ఇట్లయితుందని అంటున్నారు ఇలా చదివే పిల్లలు కూడా.
ఇక్కడ నో అడ్మిషన్స్ అని ఎందుకు వచ్చినాయంటే ఇక్కడ టీచర్స్ అనేది చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటారు స్టూడెంట్స్ మీద.
ఎయిట్ పొద్దున ఎయిట్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా క్లాసెస్ చెప్తారు. వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకోవడం వల్ల మేము ఇక్కడ సక్సెస్ సాధిస్తున్నాం. దానివల్ల రిజల్ట్స్ కూడా మంచిగా వస్తున్నాయి.
ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో చదివే పిల్లగాళ్ళు కూడా ఈ సర్కారు బడితోటి చదువులలో పోటీ పడు కాని పని అనిపిస్తుంది. ఈ బల్లి చదివిన పిల్లల మార్కులు ర్యాంకులు చూస్తుంటే. మున్పు చదువుకున్న పిల్లలు చాలా మంది ఐఐటి, నీట్ అసంటి పరీక్షలలో మంచి మంచి ర్యాంకులు కొట్టిరట. పెద్ద పెద్ద కంపెనీలలో కూడా జాబులు కూడా కొట్టిరట.
కాగ్నిజెంట్ కంపెనీకి కూడా మా స్కూల్ నుంచి ఎక్కువ మంది సెలెక్ట్ అవుతారు. ఇంకా మా సీనియర్స్ అనేది ఇప్పుడు ఎన్ఐటి, ఐఐటి చాలా మంచి పొజిషన్స్లో ఉన్నారు. నీట్ కూడా వాళ్ళు క్రాక్ చేశారు. అంత మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి.
సర్కారు స్కూళ్ళు గిట్లున్నాక పిల్లలను చేర్పిస్తేందుకు పోటీ పడరా? ఈ గిట్ల మెయింటైన్ చేస్తే బడి బాటలు పట్టుమని మైకులు పట్టుకొని ప్రచారాలు చేసే అక్కిరేముంటుంది అనుకుంటున్నారట ఈ బడి ముచ్చటెరకైన వాళ్ళంతా.
ఈ స్కూల్లో చదివే కాదు, మా రోబోటిక్స్ రోబోటిక్స్ అట్లాగే చాలా సైన్స్ ల్యాబ్, కంప్యూటర్ ల్యాబ్ అనే చాలా ఫెసిలిటీస్ కూడా ఈ స్కూల్లో ఉన్నాయి.
మంత్రాలు మాయలు ఉండయంటారు చాలా మంది. ఉన్నాయని చెప్తే చెప్పినోళ్ళను పిచ్చోళ్ళని చూసినట్టే చూస్తుంటారు. కానీ ఏపీ కర్నూలు జిల్లా ఆదోన్లో ఉన్న ఒక గోదాంలో జరిగిన మాయ చూపెడితే మాత్రం గ్యారంటీగా నమ్ముతారు కావచ్చు. అవ్వుల్లా రాత్రిగానొచ్చిన బియ్యం సంచులు తెల్లారే సలికల్లా ఎవ్వరికి తెలియకుండా మాయమైనాయట. అంటే మాయలు మంత్రాలు ఉన్నట్టా లేనట్టా? ఇంకా నమ్మకుంటే కండ్లార చూడురి మీరే.
అవు నిజంగా మాయే జరిగింది ఈ కర్నూలు జిల్లా ఆదోనిపట్నంలో ఉన్న సిరుగుప్ప రోడ్డు మీద ఉన్న గోదాంలా. ఇగో రాత్రి ఇదే గోదాంలా పద్దెనిమిది వందల బియ్యం సంచులుండే, ఒక్కోటి యాభై కిలోలయి. ఇగో ఇవన్నీ అవే. అయితే రేషన్ బియ్యాన్ని గోదాంలకు పట్టుకొచ్చి గోనె సంచులను మార్చి కర్ణాటకకు అక్రమంగా పంపిస్తున్నారని సివిల్ సప్లైస్ ఆఫీసర్ల నజర్లో పడ్డది ముచ్చట. వెంటనే లోకల్ పోలీసులను, రెవెన్యూ అధికారులను ఎంటేసుకొచ్చి గోదాములున్న రేషన్ బియ్యం బస్తాల లెక్కలంతా రాసుకొని సీజ్ చేసి తలుపులు పెట్టి తాళాలేసిపోయిండట అక్కడి సివిల్ సప్లైస్ డైరెక్టర్ మహేష్ అనే సారు. అయితే ఇప్పుడు చీకటి పడ్డది కదా, మళ్ళీ తెల్లారొచ్చి కేసు గిట్ట రాసుకుందామని చెప్పి పోయి చూస్తే మళ్ళా తెల్లారొచ్చేటాలకు నూట తొమ్మిది సంచులే ఉన్నాయి. ఇగో రాత్రి పద్దెనిమిది వందల బస్తాలుంటే తెల్లారేటాలకు నూట తొమ్మిది బస్తాలు అయినాయి. మరి ఇంతలో ఎట్లా మాయమైనాయి? ఏ పందికొక్కులు వచ్చి మేసిపోయినాయి? ఏ దయ్యాలు వచ్చి మాయం చేసినాయి అనేదే గమ్మత్ అనిపిస్తుందంటే. చిత్రం ఏంటంటే రాత్రి సీజ్ చేసినాయి గివ్వే అని చెప్పి రాత్రి వచ్చి సీజ్ చేసిన రెవెన్యూ అధికారులే చెప్పుడు అన్నట్టు. మరి చీకట్ల తీసిన ఈ పద్దెనిమిది వందల బస్తాల వీడియో తప్ప లేకుంటే తెల్లారేటాలకు సీజ్ చేసిన గోదాంలోకి వెళ్ళి బియ్యం బస్తాలను ఎవరన్నా మంత్రిచ్చి మాయం చేసిరా అన్నదే గమ్మత్ అనిపిస్తుందట ఈ రాత్రి వీడియో చూసిన వాళ్ళందరికీ. మరి ఇది ఏ మంత్రగాలు చేసిన మాయో గాని కర్నూలు జిల్లాలో ఈ రకంగా బస్తాలు మాయమవుడు కొత్తేం కాదట, అంత మామూలేనట అనుకుంటున్నారట ఇసొంటి ఇదివరకు మస్తుగా చూసి నిరిబడ్డ జనాలు. మరి ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సారికి ఈ మంత్రాలు మాయల సంగతి తెలుసో తెలియదో, తెలిస్తే సారు కూడా పరిశాన్ అవుతాడు కావచ్చు.
అయినోళ్ళ కాకులల్లా కానోళ్ళ కంచాలల్లా అన్నట్టే నడుస్తుంది కదా ఇందిరమ్మ ఇళ్ల పంపకం కూడా. దేవుడు వరమిచ్చినా అయ్యవారు కనికరించలేదు అన్నట్టే ఉన్నది. అసలైన పేదోళ్ళకి ఇండ్లు పక్కా ఇస్తామని సర్కారోళ్ళు చెప్తున్నా వాళ్ళకి నచ్చినోళ్ళకే ఇండ్లు మంజూరు చేస్తున్నారట. మరి పూరి గుడిసెలో ఉండే నాకు ఇందిరమ్మ ఇళ్ళు ఎందుకు ఇయ్యరు అని ఊరి గ్రామ పంచాయతీ ఆఫీస్ ముంగట ఎట్లా నిరసన చేస్తుండో చూడు గీ పెద్దన్న.
ఇందిరమ్మ ఇండ్లు అర్హతలున్న పేదోళ్ళ కంటే ఎక్కువ అయినోళ్లకు కావాల్సిన వాళ్ళకే ఇస్తున్నారని చెప్పి చాలా ఊర్లలో పంచాదులు నడుస్తున్నాయి కదా. ఇక ఇది కూడా అసంటి పంచాదే. అయితే అందరి లెక్క కాకుండా జరంత ఇరైటిగా నిరసన చేసిర్రు వీళ్ళు. ఊరి గ్రామ పంచాయతీ ఆఫీస్ ముంగట గుడి చేసుకొని నాకెందుకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తలేరు అని చెప్పి నిరసన చేస్తున్న ఈ పెద్దన్న పేరు కలకోట్ల పాండురంగనట. ఊరేమో సూర్యాపేట జిల్లా ఏనుబాముల. ఈయనకు ముగ్గురు ఆడిపిల్లలు, బతికేదేమో ఇగో గీ గుడిసెల. వానొస్తే గురుస్తుంది, ఎండొస్తే ఎండుతుందట. ఇక కొత్త సర్కారు వచ్చినాక ఇండ్లు లేని వాళ్ళంతా ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నట్టే ఈ పాండురంగన్న కూడా దరఖాస్తు పెట్టుకున్నట. ఇక మొదటి లిస్టులో పేరు వచ్చిందని సంబరం కూడా అయిందట. కానీ ఆఖరిజాలకు లిస్టులకి పేరే తీసేసిరట. అంతేనా పాండన్న?
ప్రజాపాలన అయిపోయినాక నాలుగు దమ్ములు వచ్చారు సార్ నా ఇంటికి. ఫస్ట్ విడత, రెండో విడత, ఇప్పటికీ ఆ నాలుగైదు నెలల సమయం పత్తి దమ్ము వస్తారు. ఎంత ఎంక్వైరీ చేసారు సార్. ఇక లాస్ట్ ఫైనల్ అన్నప్పుడు నా ఇల్లు తీసేసారు సార్, నా ఇల్లు తీసేసారు సార్. భూములు ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చారు సార్ ఇల్లు.
ఉండేది గుడిసెలా, చేసేది కూలినాలి పని, ముగ్గురు ఆడిపిల్లలు. ఇక ఈ వీళ్ళు పేదోళ్ళే అనేటందుకు ఇంతకంటే ఎక్కువ ఏం సాక్ష్యం కావాలనో ఈ ఊళ్ళే ఇందిరమ్మ ఇండ్ల అర్హులను సెలెక్ట్ చేసిన వాళ్లకు ఆఖరి లిస్టులో ఉన్న ఆ ముప్పై మూడు మందుల ఇండ్లు జాగాలు ఉన్నోళ్ళే చాలా మంది ఉన్నారట.
ఫస్ట్ లిస్ట్ లో మా డాడీ పేరు వచ్చింది. లాస్ట్ కి ఫైనల్ కి వచ్చేసరికి మా ఇల్లు తీసేశారు. అప్పుడు మా నాన్న వాళ్ళ వీళ్ళ కాడికి టెన్ టైమ్స్ తిరిగాడు. తిరిగినాక మాకేం తెలియదు మాకేం తెలియదు అని అంటే ఉన్న వాళ్ళకి ఇసురు, లేని వాళ్ళకి ఇసురు, కానీ మాకు మాది ఉత్తదే పూరి గుడిసె సార్, మాకెందుకు ఇవ్వరు?
కావాలని మా పేరు తీసేపిచ్చిరు, మాకు ఇల్లు వచ్చేదాకా ఇక్కడికి వెళ్ళి కదిలే ముచ్చటే లేదని ఆయనత కూర బువ్వల గిన్నెలు కూడా పట్టుకొచ్చి ఇక్కడనే తింటున్నారు అంతా. మరి ఈ పాండురంగన్నోళ్ళ ఫ్యామిలీకి ఇల్లు మంజూరు చేస్తారో లేదో అధికారులు చూడాలి.
మనకు తెలుసో తెలియకనో ఓ పదివేల రూపాయలు జేబులకెళ్ళి పోతేనే ఎంత బాధ అనిపిస్తుందిలా. ఏడవో కొట్టుకున్నామో అని ఆడంతా ఎంకులాడుతుంటాం, దొరకకుంటే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తాం. అయితే గా ఏపీ నెల్లూరు జిల్లాలో నడుస్తున్న కథ మొత్తం చిత్రం అనిపిస్తున్నదుల్లా. నేషనల్ హైవే రోడ్ల పంటి కోట్ల రూపాయల నగదు పైసలు నిండిన కార్లు ఇడిచిపెట్టి పోతున్నారట ఎవలో.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో బాటసింగనపల్లి నేషనల్ హైవే మీద మొన్న నాలుగు రోజుల కిందట ఈ కారును విడిచిపెట్టిపోయిరట ఎవరో ఇద్దరు. పొద్దంతా కారు అట్లనే ఉంటే చూసినోళ్ళు పోలీసులకు చెప్తే వచ్చి ఏముందా లోపట అని చూస్తే నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు దొరికినాయట పోలీసులకు. అదట్లుందా? ఇక మళ్ళా మొన్న రెండు రోజుల కిందట అదే నెల్లూరు జిల్లాల అదే పోలీస్ టౌన్ ఏరియాల పడమటి నాయుడుపల్లి కాడ రోడ్డు మీద ఆగున్న గీ కార్లనేమో మూడు కోట్ల ఆరు లక్షల రూపాయల నగదు పైకం దొరికిందట.
ఈ కారు మీదనేమో గుజరాత్ నెంబర్ ప్లేట్ ఉంది. మళ్ళా సేమ్ అట్లనే మొదలు ఇడిచిపెట్టినట్టే ఈ కారును కూడా ఇడిచిపెట్టి పోయిరట ఎవలో. ఇక రెవెన్యూ అధికారులను పిలిపించి వాళ్ళ ముంగటనే నగదు పైకం అంతా లెక్కేపిచ్చి రెండు కార్లను పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టిరు మర్రిపాడు పోలీసు వాళ్ళు. పైసలన్నీ జిల్లా ఎస్పీ ఆఫీస్లో పెట్టిరట. ఎవరో అహ్మదాబాద్కి వెళ్ళి పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే నలుగురు అనుమానితులను పట్టుకున్నారట పోలీసు వాళ్ళు. మరి ఇట్లా కార్లలో పైసలు పెట్టి రోడ్ల పంట ఆపి ఎందుకు పోతున్నట్టు? అసలు అన్నన్ని పైసలు ఎటుకెళ్ళి ఎటుకొంత పోతున్నారు? గిట్లా ఇడిచిపెట్టిపోతున్నారంటే ఇవి గ్యారంటీగా లెక్కలు చూపెట్టిని నల్ల పైకమో హవాలా పైకమో అయి ఉండాలి. అబ్బా, ఈ పోలీసు వాళ్ళకంటే ఫస్ట్ మనం చూసినా బాగుండు, దెబ్బకు నసీబ్ మారిపోతుండే అని గుసగుస పెట్టుకుంటున్నారట. ఈ పైసలున్న కార్ల సంగతి తర్వాత ఎరికైన మర్రిపాడు మండలం పబ్లిక్ అంతా.
మనకేదన్నా తెలియని ఊరుకో అడ్రస్కో పోవాలంటే ఎవరన్నా ఎరుకున్నోళ్ళను అడుక్కుంటూ పోతాం, లేదంటే ఫోన్లో గూగుల్ మ్యాప్ పెట్టుకొని పోతుంటాం. కానీ అడ్రస్ అడిగేటందుకు నోరు లేదు, రూట్ మ్యాప్ పెట్టుకునేటందుకు ఫోన్ లేదు. అయినా డెబ్బై కిలోమీటర్ల దూరంకెళ్ళి చక్కగా ఓనరోళ్ళ ఇంటికి చేరుకుందట గీ కుక్క. చూడుర్రి ఎంత చిత్రం ఉందో.
మనం ఏదన్నా ఎప్పుడన్నా కొత్త ఊరికి పోతే ఈ సందులకి వెళ్ళి పక్క సందులున్న ఇంటికి పోతందుకే కన్ఫ్యూజ్ అవుతుంటాం. పెద్ద పెద్ద సిటీలలో అయితే ఇంకింత ఎక్కువ ఉంటుంది కన్ఫ్యూజన్. అయితే మనకు గట్లు ఉంటుంది కానీ కుక్కల ముచ్చట్ల చాలా షార్ప్ ఉంటాయి. ఎట్లా అంటే పెంచుకున్న కుక్కను వదిలించుకుందామని కార్ల డెబ్బై కిలోమీటర్ల దూరం కొంటపోయి జంగల్ ఇడిచిపెట్టిరట ఈ కుక్కను. ఆయనతో తువ్వగానొస్తే మళ్ళీ ఏడ ఎంకులాడుకుంటా వాపస్ ఇంటికి వస్తుందోనని అద్దాలు డోర్లు బిగ్గెత మూసి తొవ్వగాని రాకుండా చేసిరట. ఎట్లయినా పెంచుకున్న కుక్కలు అంటే ప్రేమలు ఉంటాయి కదా, పాపం కుక్కను విడిచిపెడుతున్న బాధకు ఏడుపు కూడా వచ్చిందట ఈ పెద్ద మనిషికి ఆయల్లా. ఇక అట్లా కారు దించి విడిచిపెట్టి ఇంటికి వచ్చి బాధపడుతున్నాడట. అయితే సీన్ కట్ చేస్తే సరిగ్గా ఐదు రోజులకు మళ్ళీ ఇంటికి వాపసు వచ్చిందట ఈ కుక్క. ఇడిచిపెట్టిన కుక్క మళ్ళీ ఇంటికి వాపసు వచ్చినందుకు మస్తు సంబరపడుతున్నారు. కానీ అంత దూరం విడిచిపెట్టి వచ్చినా మళ్ళీ ఎట్లా వాపసు వచ్చింది అని పరేషాన్ అవుతుర్రు. తెలియని ఊరికి పోతే ఎట్లా రావాలనో తెలియక మస్తు కన్ఫ్యూజ్ అవుతుంటారు చాలా మంది. కానీ అడ్రస్ అడిగేటందుకు నోరు లేదు, రూట్ మ్యాప్ చూస్తేందుకు మనిషే కాదు. అయినా చక్కగా ఇంటికి వచ్చింది ఐదు రోజులైనాక. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం వేగురపల్లిలో జరిగిన గమ్మతిది. పున్నం మల్లయ్య అనే ఈ పెద్ద మనిషి ఓ ఆరేళ్ల కిందట ఇంటెనక ఒంటరిగా ఉన్న ఈ కుక్క పిల్లని చూసిండట. ఇక దానికి రోజుని పాలు పోసి అన్నం పెట్టేటోడట. ఇక అట్లా పెరిగి పెద్దగా అయింది. ఇంటికి దొంగలు గింగలు రాకుండా కావాలిగా వచ్చేది. అయితే ఈ నడుమ ఇంటికి వస్తున్న వాళ్ళ మీదకి బౌ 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 అనుకుంటే ఎగరబడుతుందట. ఇక వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు భయపడుతున్నారట. ఏంది మల్లయ్య ఈ ఇంటికి రావాలనా వద్దా, ఈ కుక్కను ఎందుకు పెంచుకుంటున్నావు అని ఇరుగు పొరుగోలు కూడా నిష్ఠూరం ఆడుతున్నారట. ఈ సూటిపోటి మాటలు పడే కంటే ఈ కుక్కను ఇడిచిపెట్టిందే మంచిగా అని ఇడిచిపెట్టేస్తే మళ్ళా వాపసు వచ్చింది. మరిగా వాపసు వచ్చిన కుక్కను ఈ తాప ఇంకింత ఎక్కువ దూరంలో విడిచిపెట్టి మళ్ళో మల్క విశ్వాస పరీక్ష పెడతారా, ఇంట్లోనే బిగ్గెద కట్టేసుకొని మంది మీద ఎగబడకుండా చూస్తారో కానీ ప్రేమల తల్లిని మించిన వాళ్ళు ఉండరు, విశ్వాసంలో కుక్కలను మించిన వాళ్ళు ఉండయి. కాకపోతే ఈ నడుమ ఎందుకో మందిని గరుసుడైతే పెరిగింది కుక్కలు.
ఇంట్లో ఒక్క పవర్లున్న పొలిటీషియనో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసరో ఉంటే వాళ్ళ పవర్ల సగం ఇంట్లో వాళ్ళందరికీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వాళ్ళకిచ్చే మర్యాదలు సౌకర్యాలు ఇంట్లో వాళ్ళు కూడా వాడేసుకుంటారు. మన దేశంలో గసుంటి కామన్గా జరిగిపోయేటి, ఎవ్వరు పట్టించుకోకుంటే నిమ్మలంగా నడిచిపోతూనే ఉంటాయి. కానీ పొరపాటున మంది కంట్ల పడితే మాత్రం ఇగో గీ మేడం చేసిన కథ అవుతుంది.
కారు బానెట్ మీద యువరాణి లెక్క మేడం కూసుంటే డోర్లు పట్టుకొని ఇద్దరు మీదొకరు వెనుకొకరు చెలికత్తె లెక్క కూర్చొని మెల్లగా నడుపుకుంటూ పోతుంటే వీడియో తీసుకొని ఆ వీడియోను సోషల్ మీడియాలో పెట్టిరు. ఇక బానెట్ మీద కూర్చున్న మేడం గారి బర్త్డే సెలబ్రేషన్ ప్రోగ్రామ్ అన్నట్టు ఇదంతా. ఇక ఇప్పుడు కారు అద్దం మీద ఫోమ్ స్ప్రేతోని ముప్పై రెండు అని మొదలు రాసింది. వైపర్ తోటి డ్రైవర్ ఇట్లా మలిపేయగానే మళ్ళీ ముప్పై మూడు అని రాస్తుంది ఇట్లా. అంటే ఈ మేడం గారికి ముప్పై రెండు దాటి ముప్పై మూడు పడ్డాయన్నట్టు. ఇగో ముంగట కేకులు కూడా తయారున్నాయిగా. ఇంతకు ఎవలీమై ఈ ముచ్చట మనకెందుకు అని అనుకుంటారేమో. ఛత్తీస్గఢ్ రాష్ట్రం జంజ్గిర్ చాంపా జిల్లా డిఎస్పీ గారి ఇంటి ఆమెనట ఈమె. ఆ అయితే ఏంది ఇట్లా బర్త్డే చేసుకుంటే తప్పేమైనా ఉందా అని మళ్ళీ డౌట్ రావచ్చు. మామూలుగా కారు మీద ఇట్లా కూసోని చేసుకుంటే తప్పేం లేదు, ఎవరి సొమ్మేం పోతుంది. కానీ డ్యూటీ చేయమని సర్కారు వాళ్ళు ఇచ్చే పోలీస్ కారు మీదకి ఎక్కి కూర్చొని బర్త్డే కేక్ కోస్తేనే న్యూస్లకు వచ్చిందన్నట్టు. ఇక చూడు కారు మీద ఆస్మాన్ రంగు బీకా నవ్వుపడుతుందా? అంటే డిఎస్పీ సార్కు డ్యూటీ చేయమని కారిస్తే ఆ కార్లో ఇంటి ఆమెకి ఇట్లా బర్త్డేలు చేసుకుంటా రీల్స్ తీసుకుంటా ఎంజాయ్ చేస్తుంది అన్నట్టు. మేడం గారి బర్త్డే రీల్ వీడియో అనుకున్న దానికంటే ఎక్కువ రీచ్ అయిందట పబ్లిక్. కాకుంటే ఈ వీడియో వైరల్ అవుతున్నా కొద్దీ డిఎస్పీ గారి నరాలు కట్ అయినంత పని అవుతుందట. ఏ నిమిషంలో సస్పెండ్ అయినట్టు ఆర్డర్ అందుకోవాల్సి ఉంటుందో అని.
కరెంటు తోటి ఎంత లాభం ఉంటుందో గంతే ప్రమాదం కూడా ఉంటుందోల్లా. సరిగ్గా వాడుకుంటేనేమో ఫాయిదా అవుతుంది, నిర్లక్ష్యం చేస్తే పెద్ద బాధ. ఇగో చూడు, మీదున్న వైర్లను చూసుకోకుండా వినాయకుని విగ్రహాన్ని తీసుకుపోతుంటే ఎంతమందికి డేంజర్ అయిందో గా జగిత్యాల జిల్లాలో.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో ఉన్న వినాయక విగ్రహాల తయారీ కేంద్రం కాడ జరిగిన దారుణం ఇది. ఇగో ఈ పచ్చిగున్న వినాయక విగ్రహాన్ని బయట పెడుతుందుకని పది మంది కూడి మోసుకొస్తుంటే మీదున్న వైర్లు తగిలినాయట. అంతే, ఇక చూడు ఎంత కథ అయిందో. తొమ్మిది మందికి షాక్ కొడితే అందులో సగం మంది కింద పడిపోయారు. ఆడిదాన్ని ఒక ఆయన విగ్రహానికి అతుక్కపోయిండు. పైపులు పెద్ద పెద్ద బొంగు కట్టెలు పట్టి తీగలను దూరం జరిపితే అప్పుడు విడిచిపెట్టింది. ఇట్లా ఇంతమందికి షాక్ కొట్టిన సంగతి అక్కడ కరెంటు వాళ్ళకి చెప్తే లైన్ బంద్ చేపించిరట. కానీ అప్పటికే జరగవలసిన దారుణం అంతా జరిగిపోయింది.
ఈ బొమ్మను లేపుట్ల లైన్ తగిలి షాక్ వచ్చింది. బొమ్మ అనేది పచ్చిగా ఉంది, అది మీద టచ్ అయింది. టచ్ అయ్యే వరకు సప్లై వచ్చి షాక్ వచ్చింది. Thirty three KV.
వానకే దడిచి పచ్చిగైందో అప్పుడే తయారు చేసిర్రో గాని విగ్రహం మాత్రం పచ్చిగుందట. అంబులెన్స్లలో కోరుట్ల దవాఖానకి వేసుకొస్తే నలుగురు హోషులనే లేరట. ఇంకో ఇద్దరు మంచిగున్నారు. ఇక ఇంకో ముగ్గురికి బాగానే కాలినాయట.
ఫోర్ మెంబర్స్కి ఫస్ట్ ఎయిడ్ అది చేసి ఫ్లూయిడ్స్ పెట్టి వాళ్ళని పంపించాము. ఇద్దరు స్టేబుల్ ఉన్నారు. ఒకరికి ఏమి ఎలాంటి ఎక్స్టర్నల్ బర్న్స్ ఇంజురీస్ అలాంటివి ఏం లేవు. సూపర్ఫిషియల్ బర్న్స్ ఉన్నాయి. ఆయన కూడా స్టేబుల్ ఉన్నాడు. ఆయనను కూడా ఒకసారి జీజీహెచ్ పంపించి ఎగ్జామినేషన్ కోసం పంపిస్తున్నాం.
పాపం ఈ వినాయకుల విగ్రహాలు తయారు చేసే బాలాజీ ఆర్ట్స్ కంపెనీలో ఓనరు, వాళ్ళ తాన పనిచేసే ఇంకో కార్మికుడు ఇద్దరు జీవిడిచిరట. ఇద్దరు ముగ్గురు తప్ప కతిమూల కండిషన్ ఇప్పుడే ఏం చెప్పలేము అంటున్నారు డాక్టర్లు. కానీ ప్రమాదం అనేది ఎప్పుడు ఏ రూపంలో ఎవరిని పలకరిస్తుందో చెప్పరాకుంటూనే ఉంది కాలం. ఇక పండుగ రాబోతుంది కదా, గణపతులను నిలబెట్టేటోళ్ళు విగ్రహాలను తీసుకుపోయేటప్పుడు జర కరెంటు తీగలతోటి పైలం. మరి
జూ పార్క్లల్లా తప్పితే బయట ఏడన్నా పులి కానొస్తే ఎట్లుంటది కథ, సల్ల చెమటలు కారుతుంటాయి ఎవరికైనా. కానీ గా కర్నూలు జిల్లాలో ఓ తానా పులితోటి పరాష్కాలాడుతున్నారు పబ్లిక్ అంతా. దగ్గరికి పోయి ఫోన్లల్లో సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నారట పులితోటి. మరి వాళ్లకు గంత ధైర్యం ఎందుకు వచ్చిందో ఎట్లొచ్చిందో అరుచుకుందాం పారి.
పిల్లి గుడ్డిదైతే ఎలక దాని ముంగటికొచ్చి డిస్కో డ్యాన్స్ చేసిందన్నట్టు శాతగాకుంటైనా ఈ చిరుతపులి చుట్టూ ఎంతమంది పోగైర్రో చూడు. కర్నూలు జిల్లా కోసిగి మండలం ఎర్రవంక కాడ పొలం పనులకు పోతున్న రైతులకు ఈ కాలువ పంటి చిన్నగా మెల్లగా శాతగాకుండా నడుచుకుంటూ పోతున్న పులి కాని రాగానే దెబ్బకే భయపడి పారిపోయారట పులి పులి అని. కానీ ఈ పులి ఎంట పడతలేదన్న సంగతి అర్థమైనాక అందరు ఒకలెనక ఇంకోలు మెల్లగా దగ్గర పోయి దాని చుట్టూ మూగి చూసుడు పెట్టిరు. మరి ఏమన్నా దెబ్బే తాకిందో, తినకూడని తిండే తిన్నదో, పాములు తేళ్ళసుంటి ఇసం పురుగులు ఏమన్నా కరిచినాయో, నీళ్ళ కాలువ కాడికొచ్చి అటు ఇటు తిరిగి ఆన్నేవన్నది. ఇక ముచ్చట అక్కడ ఫారెస్ట్ వాళ్ళకి తెలిస్తే వచ్చి పట్టుకపోయారట. కానీ నడమ చిరుతపులులు అయితే చెడ తిరుగుతున్నాయి ఊర్ల పంటి.
గివులా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ismart ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండుండ్రి tv nine. నమస్తే.